కైవసం చేసుకున్నవారు Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత 3057 అడుగుల 2 అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, తుళ్ళూరు మండలం, బాపట్ల జిల్లా. డిసిఎస్ఆర్ బుల్స్ డివిఎస్ భవిత్ రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి జత కంబైన్ జత 3023 అడుగుల 4 అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత 2945 అడుగుల 5 అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత 2700 అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, మాలెంపాటి జయకృష్ణ చౌదరి గారు, కేసరపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత 2581 అడుగు 10 అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని అల్లూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కూతుర్ల దీక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి వారి జత 2568 అడుగుల 10 అంగుళముల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడో బహుమతిని కెఎస్ రెడ్డి నలమాద ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు, కోదాడ శాసనసభ్యురాలు, రామలక్ష్మీపురం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత 2432 అడుగుల 7 అంగుళముల దూరాన్ని లాగి ఏడో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎనిమిదో బహుమతిని బిఎన్ఆర్ బుల్స్ బత్తుల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత 2245 అడుగుల 6 అంగుళముల దూరాన్ని లాగి ఎనిమిదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. తొమ్మిదో బహుమతిని డిఎంకే బుల్స్ డి కాసిమోలి గారు, అర్ధవీడు, గన్నేపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత 2126 అడుగుల 5 అంగుళముల దూరాన్ని లాగి తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. పదవ బహుమతిని కేఎస్ఆర్ బుల్స్ కుక్కల మోక్షితారెడ్డి గారు, జ్ఞానేశ్వర్ రెడ్డి గారు, కుక్కలవారిపాలెం, బాపట్ల జిల్లా వారి జత 2104 అడుగుల 8 అంగుళముల దూరాన్ని లాగి పదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఈ బహుమతులు రేపు బహుకరించడం జరుగుతుంది. ఇప్పుడు కన్సలేషన్ బహుమతులు బహుకరిస్తున్నామండి. అద్దేపల్లి డొక్కు సుబ్బారావు గారు, అద్దేపల్లి.